వీక్షకులందరికీ నమస్కారం. మార్చి నెల 15వ తారీఖు కుజగ్రహం యొక్క మార్పు జరగబోతూ ఉన్నది. కుజుడు మకర రాశిని వదిలిపెట్టి కుంభరాశిలోకి ఆయన యొక్క ప్రవేశం జరుగుతుంది. అయితే ఇప్పటికే కుంభరాశిలో రవి, శనేశ్వర, శుక్రగ్రహాల యొక్క సంచారం కొనసాగుతూ ఉన్నది. 14వ తారీఖు నాడే రవిగ్రహం కుంభరాశిని వదిలిపెట్టి మీనానికి వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా అక్కడ రెండు గ్రహాలు ఉంటాయి, శనేశ్వరుడు, శుక్రుడు. కుజుడు శుక్రుడితో కలవడం, అలాగే కుజుడు శనేశ్వరుడితో కలవడం, రెండిట్లోకి ఏమిటి ప్రాధాన్యత అంటే శనితో కలిపి ఉన్నటువంటి కుజుడికి ఇంపాక్ట్ చాలా ఎక్కువ. అందులోనూ మార్చి 15వ తారీఖు లగాయతు ఏప్రిల్ 23వ తారీఖు వరకు కూడా శని కుజులు కలిపి ప్రయాణం చేయబోతూ ఉన్నారు. సంవత్సరంలో కేవలం ఒక్కసారి మాత్రమే సంభవించేటువంటి లేదా 2 సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే సంభవించేటువంటి ఈ శని కుజుల యొక్క యుతి అనేటువంటిది, యుతి అనగా కలిసి ఉండడం, ఇది దేశ, రాష్ట్ర లేదా ద్వాదశ రాసుల మీద, వాతావరణం మీద, అలాగే ఇంకా చాలా రకాలైనటువంటి వ్యవహారాల మీద ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. మార్చి 15 దగ్గర నుండి ఏప్రిల్ 23వ తారీఖు వరకు కలిసి ప్రయాణం చేసేటువంటి, అనగా ఒకే రాశిలో సంచరించేటువంటి శనికుజులు ఏప్రిల్ 6వ తారీఖు దగ్గర నుండి ఏప్రిల్ 14వ తారీఖు వరకు అతి దగ్గరగా ప్రయాణం చేస్తే ఏప్రిల్ 11వ తారీఖు 12వ తారీఖు నాడు దాదాపుగా ఇద్దరు ఒకే డిగ్రీల మీద, 320 డిగ్రీల మీద, అనగా ఒకే నక్షత్రం ఒకే పాదం మీద శనికుజుల యొక్క సంచారం ఉండబోతూ ఉన్నది. ఇది అత్యంత ఆలోచించదగ్గటువంటి యుతి. ఈ శనికుజులు కలిసి ఉండడం వల్ల భూపరమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు, అగ్నికి సంబంధించినటువంటి, విద్యుత్తుకి సంబంధించినటువంటి సంక్షోభాలు మొదలుకొని విపత్తుల వరకు కూడా చాలా రకాలుగా ఇది దేశ కాలమానాల మీద ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. అలాగే పరిపాలించేటువంటి వ్యక్తుల మీద కానివ్వండి, లేదా ఈ ప్రభుత్వపరమైనటువంటి వ్యవహారాలు, సెక్యూరిటీ సిస్టమ్స్, లేదా ఈ మిసైల్స్, ఆయుధ కర్మాగారాలు, లేదా ఈ క్షిపణులు, లేదా మరి ఏ ఇతరత్ర పేలుడు సామాగ్రి, లేదా ప్రభుత్వ వ్యతిరేకమైనటువంటి విధానాలు, ఇలా ఏదైనా సరే ఈ కుజశనుల యొక్క యుతి వల్ల జరగచ్చు. కాబట్టి దేశ కాలమానాల మీద ఉన్న ప్రభావం గురించి మనం ఇంకొక వీడియోలో చర్చించుకుందాం. ప్రస్తుతానికి ఇది ద్వాదశ రాశులకి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకుందాం. కన్యారాశి వారి యొక్క స్థితిగతులను చూసినప్పుడు కన్యారాశికి ఇది అత్యంత శ్రేయోదాయకమైనటువంటి ఫలితం. షష్ఠస్థానమందు కుజగ్రహం శనేశ్వరుడు కలిసి ఉండడం ధనధాన్యాభివృద్ధించ బంధు సంతోషవర్ధనం అన్నది శాస్త్రం. అలాగే వస్త్రలాభో ధాన్యలాభ ధనలాభ యశస్తథా అన్నది శాస్త్రం. ఇది చాలా గొప్ప యుతి. మేషరాశి తర్వాత అత్యంత యోగించేటువంటి ఈ యుతి యోగించేటువంటి రాశి కన్యారాశి. ఎందువల్ల అంటే షష్ఠ స్థానము రోగము, రుణాలు, శత్రువులు వీటికి సంబంధించినటువంటి స్థానం. అలాగే ఎవరైతే కోర్టు కేసుల్లోనూ పోలీస్ స్టేషన్లు, జైలు చుట్టూ తిరుగుతూ ఉన్నారో వారు బయటకు రావడానికి, లా అండ్ ఆర్డర్ సమస్యల నుండి బయటపడడానికి, ప్రభుత్వ పరంగా వచ్చినటువంటి ఇబ్బందుల నుండి బయటపడడానికి, అలాగే ఉన్నతాధికారులు ఎంప్లాయీస్ మధ్యలో ఉండేటువంటి రిలేషన్ మెరుగుపడడానికి, రుణబాధలు తగ్గడానికి, రోగబాధలు తగ్గడానికి, శత్రుబాధలు తగ్గడానికి, ఇలా మీ యొక్క జీవనాన్ని సుస్థిరంగా ఆనందదాయకంగా మార్చేందుకు ఈ గ్రహస్థితి చాలా గొప్పగా ఉపయుక్తంగా ఉంటుంది. రాజకీయ నాయకులకి ఇది అత్యంత శ్రేయోదాయకమైనటువంటి కాలంగా చెప్పవచ్చును. అంది వచ్చిన అవకాశం, అదృష్టం వెన్నంటే ఉంటుంది. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చూస్తూ ఉన్నారో వారే ఈ గ్రహస్థితి వల్ల ఇబ్బంది పడేటువంటి పరిస్థితుల్లోకి మీకు ఈ గ్రహస్థితి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే చాలా కాలంగా వస్తూ ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పట్టడం, అలాగే ఆర్థిక ఇబ్బందులు తగ్గుముఖం పట్టడం, కోల్పోయినటువంటి ద్రవ్యం నష్టద్రవ్య పునఃప్రాప్తి, అంటే నష్టపోయినటువంటి ద్రవ్యం కానీ ధనం కానీ అవకాశం కానీ ఇవన్నీ కూడా తిరిగి మరలా మీ దగ్గరికి రావడం లాంటి అంశాలన్నీ కూడా కన్యారాశి వారికి జరుగుతాయి. విదేశీ యానము, అలాగే స్వదేశాగమనము, మరీ ముఖ్యంగా కోర్టు కేసుల నుండి ఊరట లభించడము, వంశపారంపర్య వ్యాపారాలు అభివృద్ధి చెందడము, సంతాన సమస్యలు తగ్గడము, అలాగే జీవిత భాగస్వామి ఆరోగ్యం మెరుగుపడ్డము, అలాగే ఏదైనా ఒక ప్రాపర్టీ కొని చక్కగా దాన్ని వృద్ధి చెందిస్తూ ఉండడము ఇత్యాది విషయాలన్నీ కూడా కన్యారాశి వారికి ఉన్నాయి. కాబట్టి ఇది చాలా గొప్ప స్థితిగా చెప్పవచ్చు. కన్యారాశి వారికి ఈ యుతి చాలా గొప్పగా ఉపయోగపడుతుంది.